టుడే బికాస్ ఆఫ్ మై టూ సై వైఫ్ ఐఎమ్ అపాలేజ్ వేల కోట్లు పెట్టినారు ముప్పై నలభై వేల మంది దాని మీద డిపెండ్ అయినారు సో ఐ డోంట్ వాంట్ స్పాయిల్ ఇట్ దర్స్ వై ఐ వాంట్ అపాలేజ్ ఇట్టు మై నేను ఎప్పుడు లేవు మైసూర్ రెడ్డి యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు నువ్వు పెట్టలేదు నేను వస్తా అన్నాడు సెడ్ ను మా ఊర్లో ఏ పొద్దు కూడా యూనియన్ లేదు నా మున్సిపాలిటీలో అన్ని స్ట్రైక్ చేసినా నా మున్సిపాలిటీ స్ట్రైక్ చేయదు ఐ టేక్ కేర్ ఆఫ్ దెమ్ ఐ విల్ షో యూ వాట్ ఐఆమ్ విత్ ఇన్ వన్ ఇయర్ యు సీ మై కాన్ఫిడెన్స్ ఇట్ విల్ బీ నేను మా అన్న అన్న కలెక్ట్ చేస్తున్నా సారే గంట ఇంకా తీయాలా అని ఎస్ I am collecting already I have not less like than two and a half crores in bank. So come to the You Your dimension that legend white money, not black money. I'm going Double Guru. Very sorry. Watch my Police. Not police.

చెడ్డ పెరి తీసినా లేదా యా చెడ్డ పెట్టు తెచ్చినా ఈ రోజు కూడా బడ్లాడే ఉన్నాయి అద్దాలు మొదలు కొట్టుకొని ఏటండి మీరు ఐపీఎస్ సార్ సార్ ఓన్లీ కోట్ అండ్ యో పీపుల్ కెన్ హెల్ప్ అస్ ఐ గైన్ ఇస్ ఫెయిలింగ్ హ్యూ నా గురించి వదిలిపెట్టండి డూ జస్టిస్ డూ జస్టిస్ ప్లీజ్ నాకేం కాదు

యూ ఆర్ ఏబుల్ టు ఈ అసలు రామేట్రి లేదు ఏం లేదు దేవుడిచ్చిన వరం మా ఊరు దేవుడిచ్చిన వరం ఏడు భయపడాలి ఏదో ఐ ఫైట్ జస్టిస్ కానీ నేను ఎన్ని రోజులు వాళ్ళని సత్తాయించాలా అల్ట్రాటేక్ వాళ్ళని ఎస్ దట్స్ వైఎమ్ అపాలజిక్ నేమ్ once again, give to my children. please. excuse me. from my grandson. To my brother also. my wife you are not happy with me. yes. i apologize to you all also. then a Thank you. Especially the police, SPs, take care of the people. Don't take care of me. Right. Thank you. Ex Prime Minister of India and Reserve Bank, Governor Garu, మన్మోహన్ సింగ్ గారు ఈరోజు లేని లోకాలకి పోయినారు చాలా బాధాకరం ఆయన చూస్తే మెత్తగొట్టాడు అనేది ఒక ఇది ఉన్నింది నిజం చెప్పాలంటే ఇప్పుడు ఉన్న రిఫార్మ్స్ అన్నిటికీ కారకుడు ఆయన ఇలాంటి ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు ఇండియాకి చిక్కలేదు టుడే వాట్ ఆర్ అంటే దిస్ ద మ్యాన్ ఆయన లేకపోయింటే ఈరోజు మనం ఇంకా అంబాసిడర్ కారు ఆ ఫియేట్లోనే ఉండిందో ఎందుకంటే అప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చాలా ఉన్నాయి బట్ ఈయన వల్లనే ఒక విధంగా రాహుల్ గాంధీ పీవీ నరసింహరావు వల్లనే పివి నరసింహరావు వల్లనే మన్మోహన్ వల్లనే ఈ పొద్దు ఈ దేశం ఇంత ముందుకు పోతుంది సరే ఈరోజు నేను ఈ సమావేశం ఎందుకు పెట్టినారంటే నా ఇద్దరు కుమారులు పవన్ రెడ్డి అండ్ అష్మిత్ రెడ్డి అండ్ ఎస్పెషల్లీ మా వైఫ్ ఉమా ఒక పదహైదు రోజుల నుంచి నన్ను నువ్వు ప్రిస్టేజ్ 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 అనుకుంటుంటావు ఇంకో మాట అంటావు తాడిపత్రిని ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకెళ్తా కార్యకర్తలే దేవుళ్ళు అని చెప్తుంటావు ఎస్ నా కుమారులు ఇద్దరు నా భార్య చెప్పిన దాంట్లో అర్థం ఉంది అందుకే ఈరోజు ఈ సమావేశం పెట్టి అల్ట్రాటెక్ కంపెనీ యాజమాన్యానికి ఈ విషయంలో మా లారీ వాళ్ళు ఎంప్లాయీస్ కష్టపడ్డారు నష్టపోయినారు అందువల్లనే మా పిల్లలు నా భార్య చెప్పిన దాంట్లో అర్థం ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ క్షమామని చెప్పుకుంటున్నా నేను ఒకటి చెప్తాను ఎందుకు నేను అందుకే వార్తల్లో ఉంటా ఐ ఫైట్ ఫర్ ద జస్టిస్ ఏదో మాట్లాడతారు ఏదో ఇప్పుడే పుట్టి ఇప్పుడే మేము సౌకర్యాలు అన్నట్టు ఏమనుకుంటున్నారు ఏం చూడలే మేము ఐ హీన్ ద వరల్డ్ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ముప్పై రూపాయలకో నలభై రూపాయలకో రండి చూస్తుండీ నా ఊరిని ఎట్లా చేస్తున్నానా నిన్ననే మున్సిపల్ మిని ఎలక్ట్రికల్ బోర్డ్ వాళ్ళు విజయ్ విజయానంద ఎవరు నా మున్సిపాలిటీ గోల్డ్ మెడల్ ఇచ్చినాడు రెండు అది ప్రజల సంస్థ కాబట్టి అప్పే లేదో ఏ రోజు అదే కట్ బిల్ కట్ట పాత మోటార్లు ఉన్నాయి అన్నిసార్ట్ల పాత మోటార్లు ఉన్నాయి నేను అప్డేట్ చేసిన కాళేశ్వరంలో ఉంటాయి మోటార్లు ఆ పెద్ద మోటార్లు దానికి రిప్లికా చిన్నవి నవి తెచ్చి ఫార్టీ హెచ్పి తెచ్చి వేసిన విత్ ఇన్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఈ రోజు మా ట్యాంక్ ఫుల్ అవుతున్నాయి ఎక్కడో ఉందో అండర్గ్రౌండ్ డ్రైనేజా మొత్తం ఐదు వేల పాడైపోయింది మా అండర్గ్రౌండ్ అయినా నేను పనిచేస్తాను కాళ్ళు పట్టుకుంటున్నా ఫర్ ద సేక్ ఆఫ్ మై టౌన్ ఫర్ ద సేక్ ఆఫ్ మై పీపుల్ ఫర్ ద సేక్ ఆఫ్ మై పీపుల్ నన్ను కాపాడింది వాళ్ళే ఇదే మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎంతమంది తెలుసు నేను ఒక్కదే నేను ఒక్కద్ది సీ నేను ఎవరికి భయపడినా ఐ విత్ ద పీపుల్ ఐ విత్ ద పీపుల్ గుడ్లండి పడిపోయినాయి సెంట్రల్ గవర్నమెంట్ అది ఎక్సైజ్ ఇది ఎన్వర్న్మెంట్లో స్టేట్ ఎన్వైర్మెంట్లో సెంట్రల్ ఎస్ ఆర్కల్ కొట్లాడి మొత్తం రిపేర్ చేపిస్తుంట శివాలయ మా వెంకటేశ్వర ఆల్ టెంపుల్స్ గోట్ రిపేర్ ఏం డబ్బులు మీరేమన్నా చూడలేదు మా డబ్బులు ఎప్పుడో చూసినా నేను దమ్ముడి కాని చూసిన దమ్ముడి బొక్క బొట్టు బొట్టు అర్ధనా ఆనా రెండనాలు పావుల అది రూపాయలు ఎందుకంటే అప్పుడు నోట్లు లేవు పొద్దున్నే మా బస్సులు అన్నీ వస్తే అన్నీ ఇవే ఇట్లా పట్టుకోలేము అందుకే మా నాయన గుడ్డ సంచులు కాదు అప్పటికి చర్మ సంచులు ఉండేటివి మీరు చూసినా లేదు రైల్వేలో కూడా అవి ఉండేటివి ఇదంతా కలెక్షన్ ఇప్పుడు మాదిరి కాదు కలెక్షన్ ఇప్పుడు బ్యాగ్ వేస్తారు అప్పుడు కాదు అన్ని నోట్ దాట్లో పెట్టి ఎందుకంటే లెదర్ బ్యాగులు టేర్ కావు అప్పుడు చూ చూసినారే నేను డబ్బులు